ప్రతాపయ్య, ఒకసారి చూడండి అయ్యగారు. Daddy, praise the Lord.
Sister, దేవుని పని చేస్తేనే ఒంటికి ఆరోగ్యం.
ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఈ దేవుని మందిరం అండి. ఈ స్థలం మీద దేవుని అభిషేకం ఉన్నది. సేవకులైనప్పటికీ మరి ఎంతో ఉత్సాహంతో, ఉల్లాసంతో మరి తండ్రి గారు పారబట్టి ఈ స్థలాన్ని చెక్కి ముగ్గు పోయడానికి దేవుడు కృపరించిన యేసయ్యకి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
Praise Lord.
Praise the Lord.
మీ అందరికీ ఆరోగ్యం కావాలా?
కావాలా?
దేవుని పని చేయండి.
ఆమేన్.
అవును, దేహము దేవుని కొరకు, సమయము ధనము మూడు ఇచ్చి చూడండి, అన్ని పొందండి.
ఆమేన్. సమయము,
ఫిజికల్, ఫైనాన్షియల్. హల్లెలూయా.
హల్లెలూయా. సమయం,
సమయం, శరీరం, ధనం.
సమయము, శరీరము, ధనము మూడింటిని దేవుడికి ఇచ్చి చూడండి, దేవుడు ఘనమైన స్థితిలో ఉంచుతాడట. హల్లెలూయా. మంచి ప్రవక్త, మంచి సేవకులు
చూసారా, 73 సంవత్సరాలు ఆరోగ్యం.
చెన్నై ప్రతాపయ్య గారు, శివకాశి.
73 సంవత్సరంలో ఇంత ఆరోగ్యం.
73 సంవత్సరాలు వెళ్ళి 74 సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖు వస్తాయి. అయినా కూడా ఎనర్జీ, చాలా ఎనర్జీగా మరి దేవుని సేవలో, దేవుని పనిలో ముందుండి అనేక వేల వేల కిలోమీటర్లు పరిచర్య నిమిత్తమై తిరుగుతున్నటువంటి గొప్ప సేవకులు. 114 సార్లు బైబిల్ పూర్తి చదివి పూర్తి చేసి 115వ సారిగా ముందుకు వెళ్తున్నటువంటి దైవజనులు. దేవునికి మహిమ కలుగును గాక.
అదంత కష్టం.
హల్లెలూయా. ఇది దేవుని ప్లేస్ అండి. మరి అయ్యగారు కుమార్ గారు, ఈ స్థలం అయ్యగారు వాళ్ళది. కుటుంబం అంతా కూడా సహకరించి ఈ స్థలమును పెద్దోడు
వీడియో చిన్న ఉండాలమ్మా, చాలు. చిన్న వీడియో అంత చాలు, యూట్యూబ్లో వేసేద్దాం.
రాబాషందలరబి ఈ ప్లేస్ అంతా కూడా దేవుని అభిషేకం. మరి చిన్న కుమారుడు శ్రీనివాసు శ్రీను, మరి ఆ అబ్బాయి కూడా దేవుని సేవలో యవ్వన బిడ్డల కొరకు బాగా ప్రయాసపడుతున్నటువంటి బిడ్డ.
మళ్ళీ
ఈ చిన్న బిడ్డలందరూ రేపటి దినమున పౌరులుగా మార్చబడి సేవలో ఒక ఏసన్న గారు లేపబడాలి, ఒక భక్త సింగ్ రావాలి, అనేక సేవకులుగా ఈ పిల్లలు తీర్చిదిద్దబడాలి.
కట్ చేయి,
అలాంటి పరిచర్య నిమిత్తం.
మళ్ళీ కట్ చేయి చెప్తాను.